నమస్తే అండి. ప్రతి మహిళకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు విషయం ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ అండి. ఈ మిషన్కి నేను డిస్ట్రిబ్యూటర్ అండి. ఈ LEO 7Gకి మీకు ఎప్పుడు ఎక్కడ కావాలనుకున్నా నేను సప్లై చేస్తానండి. అలాగే విత్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మీకు బెస్ట్ ప్రైస్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మన దగ్గర వర్క్ కూడా, ఈ కంప్యూటర్ వర్క్ కూడా చేయడం జరుగుతుంది. మీకు ఎవరైనా చేయించుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు మనకు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ సంప్రదించవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు మిషన్స్ కూడా, కుట్టు మిషన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరికి కావాలన్నా నేను సేల్ చేస్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మగ్గం వర్క్ కూడా, స్టిచ్చింగ్ కూడా అన్నీ చేయడబడుతుందండి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళు, ప్రతి మహిళ చాలా సొంతంగా కాళ్ళపైన నిలబడడానికి, మీ కుటుంబానికి మీరు బాధ్యతగా నిలబడడానికి, మేము మీకు నేర్పించి మిషన్ సేల్ చేయడానికి నేను మీకు ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. ఒకవేళ కొనలేని పరిస్థితిలో ఉన్న వాటి వాళ్ళకు కూడా నేనే ఈ మిషన్కి ఫైనాన్స్ ఇస్తానండి. మీకు దీనికి హాఫ్ పేమెంట్ కడితే మిగతా హాఫ్ పేమెంట్ నేను కట్టి నేను మీకు ఈఎంఐ రూపంలో నేను తీసుకోవడం జరుగుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించగలరని తెలియజేస్తూ ధన్యవాదాలు.